అమృతాన్ని పంచే అమ్మ చేతి గోరుముద్దలు, ఆప్యాయత ఒలికించే నాన్న తీయని పలుకులు, నానమ్మ ముద్దులు, తాతయ్య గారాలు, అక్కా అన్నయ్యల గిల్లి కజ్జాలు, అలిగితే బుజ్జగింపులు, ఏడిస్తే ఊరడింపులు, ఇలా జీవన కావ్యంలో బాల్యం ఓ మధుర ఘట్టం. కాని ఆ ఆనందం అందకపోతే, క్షణికావేశంలో అఘాయిత్యాలకు పాల్పడి అమ్మానాన్నలు చెరసాలల బాటపడితే, జీవిత ఖైదీలుగా కుటుంబాలకు దూరమైతే ఆ లేత మనసుల క్షోభ వర్ణనాతీతం, వారి భవిష్యత్తు అగమ్యగోచరం. కాబట్టే ఆయన నిలువెల్లా కరిగిపోయాడు, బాధ్యతను తలకెత్తుకున్నాడు, బాలబంధువయ్యాడు, వారి ఆలనా పాలనా చూశాడు, చదువులు చెప్పించాడు, సమాజానికి పనికి వచ్చే పౌరులుగా తీర్చిదిద్దాడు. నేను సైతం బాలగీతికి పల్ల ఒక్కటి ధారపోస్తానంటూ ముందుకు దూకాడు, స్నేహహస్తం అందించాడు. ఆయనే తమిళనాడుకు చెందిన A R Palaniasamy. Palaniswami తమిళనాడులోని తిరుచి జిల్లా అరసంగుడి గ్రామంలో జన్మించారు. బాల్యమంతా కష్టాల్లో గడిచింది. తండ్రి తాలూకా ఆఫీసులో చిరుద్యోగి. నెలకి ఐదు రూపాయల జీతంతో ఆరుగురు పిల్లల కుటుంబాన్ని పోషించడమే గగనమయ్యేది. ఇక వారిని బడికి పంపడమంటే తలకు మించిన భారం. కాని తల్లి మాత్రం పిల్లలంతా బాగా చదువుకొని ప్రయోజకులు కావాలని కలలు కనేది. అందుకే రోజంతా కష్టపడి పనిచేసేది. చదువులో అందరికన్నా ముందుండే పళనిసామికి కవిత్వమంటే చాలా ఇష్టం. చిన్నప్పటినుంచే తన ఊహలను కాగితం మీద పెట్టేవాడు. అతను తొలిసారిగా రాసిన వెళ్ళైకారన్ ఒరు కొలైకారన్ దాన్ అంటే తెల్లవాడూ ఒక హంతకుడే కవితను చూసి ఉపాధ్యాయులు ఎంతగానో మెచ్చుకున్నారు. ఎంత చురుకైనవాడైనా ఐదో తరగతి పూర్తయ్యాక పై చదువులకు ఇంటి పరిస్థితులు అనుకూలించలేదు. ఒక పక్క అమ్మ పడుతున్న కష్టం, మరోవైపు అనంతంగా సాగిపోతున్న దారిద్ర్యం అతడిని అనాథాశ్రమంలో చేరాలనే నిర్ణయం తీసుకునేలా చేశాయి. తిరుచ్చిలో అనాథాశ్రమం వాళ్లు ముందు చేర్చుకోవడానికి నిరాకరించారు. ఆ ఆశ్రమాన్ని స్థాపించిన రాజమణి చెట్టియార్ ముందు తన గోడునంతా వెళ్లబోసుకున్నాడు పళనిసామి. ఆ దీనగాథకు చలించిన ఆయన పిల్లాడిని తమ ఆశ్రమంలో చేర్చుకోవడమే కాదు, హైస్కూలులో సీటు కూడా ఇప్పించారు. చెట్టియార్ చలవతో ఓ మార్గం దొరికినా ముందంతా చీకటే కనిపించింది. పుస్తకాలు కొనడానికి ఫీజులకు డబ్బు లేకపోవడంతో చాలా ఇబ్బందులు పడ్డాడు. చివరికి దగ్గర్లోని ఓ ఇటుకల బట్టీలో పనికి కుదిరాడు. రోజంతా ఇటుకలు మోసినందుకు రూపాయి పావలా ఇచ్చేవారు.
ఆ విధంగా అష్టకష్టాలు పడుతూ ఎలాగో హైస్కూల్ చదువు పూర్తి చేసిన పళనిసామికి కాలేజీలో చేరే సమయంలోనూ ఇక్కట్లే ఎదురయ్యాయి. తిరుచ్చిలోని సెయింట్ జోసెఫ్ కాలేజీలో తనని చేర్చుకోమని ప్రిన్సిపల్ని అభ్యర్థించాడు. ఆయన వీలుకాదని చెప్పినా వినకుండా వెంటపడ్డాడు. డబ్బుల కోసం ఓ హాస్టల్లో పనిచేస్తూ స్నేహితుల సహకారంతో కాలేజీ అయ్యిందనిపించాడు. అలా పళనిసామి జీవితనావ ముందుకు కదలడానికి ఎందరెందరో సాయం చేశారు. అలాగే తాను మరొకరికి సాయం చెయ్యాలనే కోరిక పుట్టుకురావడానికి ఒక రకంగా ఆ అనుభవాలే కారణమయ్యాయి.
According to Swami Vivekananda, nothing is certain except death.
Swami Vivekananda పేర్కొన్నట్టు ఒక్క చావు తప్ప ఏదీ సత్యం కాదు.
People we born here, anyway we are going one day. But before our death, we should do something for the humanity.
అసలు జీవితానికంటూ ఓ అర్థం, పరమార్థం ఉండాలి.
Our life should be purposeful life.
ఈ జీవితాలు తోటివారికి సహాయపడేవిగా ఉండాలి.
Suppose if your life is then there is no use at all for, by our life.
మానవ జీవితాలు ఈ సమాజానికి మేలు చేసేవిగా ఉండాలి.
Therefore, I feel life is, life should be useful for others.
ఇరుగు పొరుగు వారికి సహాయకారిగా ఉండాలి.
Life should be useful for community.
మనం ఏదైనా మంచి చేసిపోతే బతికున్నవాళ్లు మన జీవితాలను చిరకాలం గుర్తుంచుకుంటారు.
Life should be useful to future. Even though we are not alive, the society said that man has done something for society.
కాబట్టి ఎవరికి వారు తమ వంతు ఏదో ఒకటి సమాజానికి చెయ్యాలి.
Palaniswami తర్వాత మజిలీ మద్రాసుకు మారింది. ప్రెసిడెన్సీ కాలేజీలో చదవాలనే కృతనిశ్చయుడై తిరుచ్చిలో రైలు ఎక్కాడు. అప్పుడతని జేబులో ఉన్నది కేవలం నాలుగుంబావు రూపాయలే. స్టేషన్లో దిగేసరికి రాత్రయ్యింది. హోరున వాన. పేవ్మెంట్ పక్కన తలదాచుకున్నాడు. అప్పుడే పళనిసామికి అర్థమయ్యింది, పేవ్మెంట్ల మీద బతుకులు వెళ్లదీసే వారి పరిస్థితి ఎంత అధ్వాన్నంగా ఉంటుందో. ఈ అనుభవమే పళనిసామిని కొత్త దృక్పథంలోకి మళ్లించింది. ఎలాగోలా ప్రెసిడెన్సీ కాలేజీలో ప్రవేశించినా హోటళ్లలో సర్వర్గా పనిచేయక తప్పింది కాదు. ఆ తపనే ఎన్నో ప్రతికూల పరిస్థితులను అధిగమించి ఎంఏ, ఎంఈడి, బిఎల్, ఎంబీఏ సాధించేదాకా పళనిసామిని నడిపించింది. సరిగ్గా ఆ సమయంలోనే సంచార గిరిజన తెగలైన నరికురువుల కోసం మద్రాసులో ఒక స్కూల్ ప్రారంభమయ్యింది. సమాజం కోసం పాటుపడడానికి ఇదో చక్కని అవకాశమని భావించిన పళనిసామి అక్కడ పనిచేయడానికి స్వచ్ఛందంగా ముందుకొచ్చాడు. అతడు చేసిన కృషిని మెచ్చుకుంటూ రేడియో, దూరదర్శన్లలో కథనాలు వచ్చాయి. అవి ఎందరినో ఆకర్షించాయి. కాలేజీ చదువు పూర్తయ్యాక కెనరా బ్యాంకులో క్లర్క్గా ఉద్యోగం వచ్చింది. అప్పుడు కూడా సామాజిక సేవాస్ఫూర్తిని విడవలేదు. గాంధీజీ విధానాలంటే మొదటినుంచీ పళనిసామికి ఎంతో ఇష్టం. మహాత్ముడి సిద్ధాంతాలు, శిక్షణ ద్వారానే కొత్త సమాజం రూపొందుతుందని ఆయన నమ్మకం. ఆ స్ఫూర్తితోనే మొదట మద్రాసులోని పాకీవాళ్ల కాలనీలో నెలకొన్న దుర్భర పరిస్థితులను చక్కదిద్దాలనుకున్నాడు. పట్టణాన్ని శుభ్రంగా తీర్చిదిద్దే వారి నివాస ప్రాంతాలు మాత్రం అపరిశుభ్రతకు నిలయాలుగా ఉండటం ఏమిటని ప్రశ్నించుకున్నాడు. తాను పనిచేయాల్సిన చోటు అదేనని భావించి వారు నివసించే పుల్లపురంలోనే ఉండాలని నిర్ణయించుకున్నాడు. కాని పాకీవాళ్లు పళనిసామిని అనుమానించారు. ఇదంతా ఎందుకు చేస్తున్నావని ప్రశ్నించారు. నెమ్మదిగా వారికి విషయమంతా చెప్పి ఒప్పించాడు.